ఆయన ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నిన్ను రక్షించును. నా ప్రియ సహోదరుడా, ఈరోజు ఏ విషయంలో నీవు భయపడుతున్నావు? ఏ విషయంలో నీవు కలవరం చెందుతున్నావు? ఏ విషయంలో నేను ఇందులో నుంచి భయపడలేను, ఇది ఒక ఊబి లాంటిది, ఇందులో నుంచి ఎవరు బయటపడలేరు, ఈ అప్పుల ఊబిలో నుంచి ఎవరు బయటపడలేరు, ఈ అవమానంలో నుంచి ఎవరు బయటపడలేరు, ఈ నరకం లాంటి నా కుటుంబంలో నుంచి ఎవరు బయటపడలేరు అనుకుంటున్నావేమో నా ప్రియదేవుని బిడ్డ. ఇందులో నుంచి ఎవరు బయటపడటం అసాధ్యము అనుకుంటున్నావేమో నా ప్రియదేవుని బిడ్డ. కానీ దేవుడు చెప్తున్నాడు, దేవుని వాక్యం చెప్తుంది, ఆయన ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నేను రక్షిస్తానని దేవుని వాగ్దానం చేస్తున్నాను ప్రియదేవుని బిడ్డ. ఈరోజు నీ పరిస్థితి ఎలాంటిదైనా కానీ, నీ కుటుంబ పరిస్థితి ఎలాంటిదైనా కానీ, నీ వ్యాపార పరిస్థితి ఎలాంటిదైనా కానీ, నీ అప్పుల ఊబి ఎలాంటిదైనా కానీ, నువ్వు చదివే చదువు ఎలాంటిదైనా కానీ, అంతకుముందు అందరూ అపజయం చెందారేమో నా ప్రియదేవుని బిడ్డ, కానీ దేవుడు అందులో నుంచి నిన్ను బయటికి నడిపిస్తా అంటున్నాడు. అందులో నుంచి దేవునికి విజయాన్ని అనుగ్రహిస్తా అంటున్నాడు. కనుక భయపడక, దిగులు చెందక దేవుడి యందు విశ్వాసం ఉంచు. నీ పరిస్థితి ఏదైనా, నీ విజయం పొందలేని స్థితి ఏదైనా, నీవు కుటుంబ పరిస్థితి ఏదైనా కానీ భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచిన ప్రియదేవుని బిడ్డ. వాగ్దానం చేసిన దేవుడు ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొన్న ప్రతి ఒక్క పరిస్థితిలో నుంచి దేవునిని రక్షించి ముందుకు నడిపిస్తాడు. ఆమెన్.